ఒక్క విజయం ప్లేయర్ లైఫ్ను మార్చేస్తుంది. ఒలింపిక్స్ లాంటి మెగా ఈవెంట్లో సాధించిన గెలుపు గురించి ఇక ప్రత్యేకంగా చెప్పాలా? భారత్ లాంటి దేశంలో ఆ ప్లేయర్ పేరు మారుమోగిపోతుంది. గత ఒలింపిక్స్లో జావ్లిన్ త్రో స్వర్ణం గెలిచి హీరోగా నిలిచిన నీరజ్ చోప్రాపై కాసుల వర్షం కురిసింది. అతనితో బ్రాండింగ్ కోసం కార్పొరేట్ కంపెనీలు క్యూ కట్టాయి. తాజాగా ప్యారిస్ ఒలింపిక్స్ లో 2 మెడల్స్ గెలిచి మూడో పతకంపై కన్నేసిన షూటర్ manu bhaker కూడా ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలకు క్రేజీ బ్రాండ్ గా మారిపోయింది. ఆమెతో ఒప్పందాల కోసం క్యూ కడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, గత వారం రోజుల వ్యవధిలో ఏకంగా 40 కంపెనీల నుంచి ఆఫర్స్ వచ్చాయి. వీటిలో కొన్నింటికి Manu Bhaker management team green signal ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఒలింపిక్స్ విజయంతో ఆమె బ్రాండ్ వాల్యూ 6 రెట్లు పెరిగిపోయింది. మొన్నటి వరకు ఎండోర్స్మెంట్ కు 25 లక్షల వరకు తీసుకున్న manu bhaker కు ఇప్పుడు కోటిన్నర ఇచ్చేందుకు కూడా కంపెనీలు ఆలోచించడం లేదని తెలుస్తోంది. కొన్ని షార్ట్ టర్మ్ డీల్స్ వచ్చినా తాము ఏడాది కంటే ఎక్కువ గడువున్న టాప్ కంపెనీలకు ఓకే చెప్పినట్లు manu bhaker మేనేజ్మెంట్ టీం తెలిపింది. ఇప్పుడు మూడో మెడల్ కూడా సాధిస్తే సరికొత్త చరిత్రను సృష్టించనున్న మను బ్రాండ్ వాల్యూ దీనికి డబుల్ అవుతుందని కూడా అంచనా వేస్తున్నారు.